హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పద్మావతి హ్యాపీయా? బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసేసారా? టైం చేస్తున్నారంటగా అనే ఒక డైలాగు మహేష్ babu పోకిరి సినిమాలో చెప్తుంటే చాలా ఉత్సాహంగా ఉండేది. అలాగే ఇప్పుడు 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చేసాయా, నిరుద్యోగులందరూ హ్యాపీయా అని ఒక మహానాయకుడు అంటుంటే ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఆయన సినిమాలో సూపర్ స్టార్, ఈయన పాలిటిక్స్లో సూపర్ స్టార్. ఎస్, 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చేసాయి, నిరుద్యోగులందరూ హ్యాపీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఒక్కొక్కళ్ళకి 200 చిల్లర ఉద్యోగాలట లెక్క పెడితే. ఎవరికి? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ, ఈరోజు పుట్టిన బిడ్డ నుంచి రేపు పోతోంది అనే ముసలి వాళ్ళ వరకు కూడా ఒక్కొక్కళ్ళకి 200 చిల్లర ఉద్యోగాలు. ఎస్, పద్మావతి హ్యాపీయే కదా.